హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు మార్నింగ్ అనమాట. సో ఈరోజు ప్రసాదం గోధుమ రవ్వ, యాజ్ యూజువల్ ఎవ్రీ మండే కూడా అదే చేస్తాను. సో ఇంకా ఈ గోధుమ రవ్వని వేయించేసుకుని వాటర్ వేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే పాలు లేవు. సో మర్చిపోయాను అనమాట. ఆవు పాలు వేసుకొని చేసుకుంటే లాస్ట్ వీక్ చాలా చాలా టేస్ట్గా వచ్చింది. సో ఈ వీక్ అయితే ఏమీ ప్రిపేర్ లేను, సో ఏమీ తెప్పించలేదనమాట. ఇంకా కుదరలేదు, ఇంకా అంతే బడ్జెట్, ఇంకా తెప్పించుకోలేదు, ఇంకా అవ్వలేదనమాట. సో ఇంక వాటర్లోనే ఇంకా మెత్తగా ఉడికేంత వరకు ఇంకా సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతున్నాను. ఈ లోపు అయితే అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అలాగే మా లూసీ రూబీకి ఇడ్లీ కూడా వేస్తున్నాను. సో ఇది వరకు ఏంటంటే కొంచెం ఫోర్ ఫోర్ థర్టీకి లేచేదాన్ని, ఫైవ్ ఫైవ్ థర్టీకి లేవడం వల్ల సో లేట్ అవుతుంది. సో సమ్మర్ కదా, ఎండ కొంచెం అందుకోసం ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. సో హెడ్ బాత్ చేసేసా, ఫ్రెష్ అయిపోయాను కదా. సో హెడ్ బాత్ చేసినా సరే అసలు చాలా ఉక్కగా ఫ్రెష్ అవ్వనట్టే ఉంది. సో ఏంటంటే ఇంక ఇప్పుడు సో ఫిష్కి అది ఫుడ్ అది వేస్తున్నాను. సో పూజ అది కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఏమీ వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. సో ఇంకా వీటికి అయితే ఫుడ్ వేస్తున్నాను అనమాట. మా వాడు చెప్తాడు సో మార్నింగ్ ఫుడ్ ఏమని, నైట్ అయితే వాడు వేస్తాడు. అప్పుడప్పుడు వేస్తాను, గుర్తు నాకు గుర్తొస్తేనే, లేదంటే పాపం వాడే వచ్చిన తర్వాత వాడు ఏ టైంకి వచ్చినా ఇంక వాడే వేయాలన్నమాట. సో ఇంకా ఇది కూడా వేరే దిక్కు షిఫ్ట్ అయిపోతుంది సండే రోజున. ఈ నైట్ అయితే ఇంకో ఈ గోల్డ్ ఫిష్లు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ఇది బ్లాక్ ఫిషెస్, ఈ గ్లో గోల్డ్ కూడా సో వేరే ప్లేస్కి అయితే షిఫ్ట్ అయిపోతాయి అనమాట. నాకు కూడా అక్వేరియం అంటే చాలా చాలా ఇష్టం, నాకు పెద్ద అక్వేరియం ఉంటే. సో కానీ కొనుక్కునే అంత లేదు ఇప్పుడు బడ్జెట్. సో ఇప్పుడు ఏంటంటే గ్లాస్ కాకుండా ఫైబర్ వస్తున్నాయి కదా, ఫైబర్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉంది. కొంచెం లేట్ అయినా మంచిదే కొనుక్కోవాలి, ఎందుకంటే గ్లాస్ నా దగ్గర ఉండదు, దాన్ని క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్. ఏ జారిపోయినా సరే ఇంకా మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇదైతే త్రీ ఇయర్స్ బ్యాక్ పాతదే, ఇది బాగా పాడైనట్టుంది, అంటే క్లారిటీ కనిపించట్లేదు రాళ్ళు ఇవన్నీ కూడా, ఎందుకంటే అది వాటర్తో అలా ఉండడం వల్ల అదొక మరకల కింద అయిపోయింది అంతే. వాటర్ ఉండి ఉండి అది గరుకు కింద అయిపోయింది. సో ఏం క్లీన్ చేశాను. సో ఇంకంతే.
సో ఈ చెమటలు కారిపోతున్నాయి అనమాట. వ్లాగ్ అయితే ఏం తీయలేదు. సో నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చాను కదా, ఆ శారీ కూడా ఆ నైట్ అలానే పెట్టేశాను. సో కాదు, నైట్ వాష్ చేసేసాను వాటర్లో, సర్ఫ్ వాటర్లో వేసేసి. సో అది బయట ఉంటే ఇంకా అలా గాలికి పడిపోతుందని వేరే చోటకి ఎక్కడికైనా అనేసి లోపల కొంచెం ఆరిన తర్వాత లోపల తెచ్చేసాను అనమాట నైట్. ఇప్పుడు దాన్ని కొంచెం ఎండలో వేసి మడత పెట్టేయాలి. ఇంకా నిన్న వెళ్ళినందుకు ఈరోజు అయితే చాలా week అయిపోయిన, కాళ్ళు అవి నొప్పి వస్తున్నాయి అనమాట. సో ఇంకా
ఇంకా తడిగా ఉందన్నమాట, అది డ్రై అవుతుంది అనేసి గోడ మీద పెడుతున్నాను. సో ఇంకా ఇప్పుడు టెన్ అవుతుందండి టైము. రైస్ అయితే పెట్టేశాను, దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, మేబీ ఈవినింగ్ వరకు చేస్తాను, ఎందుకంటే మొబైల్ ఛార్జింగ్ అస్సలు లేదనమాట. సో అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు కొత్త వాళ్ళైతే. సో
సో మండే రోజు లంచ్ అయితే మాది దొండకాయ కారం అలాగే రసం అనమాట. అంతే సింపుల్గా కానిచ్చేసాను, ఏమీ అంత చేయాలనిపించలేదు. ఎందుకంటే రోజు కరెంట్ కూడా లేదు. ఈ మధ్య అయితే అసలు మార్నింగ్ తీసేస్తుంటే ట్వెల్వ్ ఆ టైంకి వస్తుంది. సో ఏది గ్రైండ్ చేసుకోవడానికి అవ్వట్లేదు, ఏం వండడానికి గాలి ఉండట్లేదు. ఇన్వర్టర్ ఉన్నా మనకు అంత స్పీడ్ రాదు, అంత గాలి ఏం తగలదు. దట్టు ఫో మొబైల్ ఛార్జింగ్ ఉండట్లేదు. సో టీవీ లేకపోతే బోర్ కొడుతుంది, అలా అవుతుందన్నమాట. సో ఇంకా అంతే, ఎంత ఒక్కటి లేకపోయినా మనం దేనికైనా సరే అలవాటు పడిపోతే అది లేకపోతే ఇంకా ఏదోలా ఉంటుంది అనమాట. సో అందులోకి సమ్మర్కి అసలు వేడి, ఆ రోజు మండే రోజున సండే అయితే మరీ ఘోరంగా ఉంది. సో ట్యూస్డే రోజునైతే చ కొంచెం బెటర్, వర్షాలు పడ్డాయి కదా, ట్యూస్డే రోజునైతే కొంచెం వర్షం చల్లగానే ఉంది. కానీ సో మండే రోజునైతే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్ వచ్చేసి
ఆకలేస్తుందంటే ఒక రెండు ఆలు ఉంటే దాన్నే బజ్జీ చేస్తున్నాను. సో టమాటో కెచప్ ఉందన్నమాట. సో అందుకోసం ఇంకా సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏదో ఒకటి ఈవినింగ్ తినకపోతే వాళ్ళకి కొంచెం ఆకలేస్తుంది కదా. సో that Sunday రోజున అయితే నాన్ వెజ్ తింటారు కాబట్టి కొంచెం వాళ్ళకి తిన్నట్టు ఉంటుంది. వెజ్ రోజున ఫుల్గా తినరనమాట, దానికోసం వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ అస్సలు ఏం తీయలేదు. సో ఈరోజు చూడాలి ఏమవుతుందో. ఇంకా టైం అయితే ఫోర్ అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్గా వాళ్ళకి వేసి ఇచ్చేసి నేను టీ పెట్టుకుని తాగుతాను అనమాట. యాజ్ యూజువల్ హెడేక్ వస్తుంది కదా టీ అలవాటు అయిపోయి. సో మా వాళ్ళు ఉదయం నుంచి వాళ్ళు కష్టపడి ఫిష్ అక్వేరియం అయితే మొత్తానికైతే కంప్లీట్ చేసేసారు.
మంచిగా ఇలా పెట్టేశారనమాట. ఇది ఇందులో వచ్చేసి బ్లాక్ గోల్డ్ అనమాట. రెండు వేస్తే ఎక్కడ చనిపోతాయేమో అనేసి విడివిడిగా పెట్టారనమాట. నాకైతే నచ్చలేదు, పెద్ద కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది అని అనిపించింది. కానీ సో ఎప్పటిదో పాతది ఉంటే రిపేర్ చేయించి అదే పెట్టేశారనమాట. సో ఏదో ఒకటి ప్రస్తుతానికి బడ్జెట్ లేనప్పుడు ఏదో ఒకటి. సో నేను ఇప్పుడు పెట్టుకుందామని అనుకోలేదు. సో ఇంకా వాళ్ళ సరదా పిల్లలది. ముందుగానే సాల్ట్ వాటర్లో వేసి పెట్టేసుకున్నాను ఇవి. ఇప్పుడు వీటిని స్ట్రైన్ చేసుకోవాలి, లేదంటే బాగా పిండి అనేది పల్చగా అయిపోతుంది అనమాట. ముందుగానే స్ట్రైన్ చేసి పెట్టుకోవాలి.
అరటికాయ బజ్జీలు అయితే వేసానండి, టమాటా కెచప్తో తినేస్తున్నాము. సో లేదంటే మనకు పుట్నాల పప్పు చట్నీ, పచ్చిమిర్చి, సాల్ట్, కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకుని తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మాకు ఎక్కువ టమాటా కెచప్ అంటే చాలా ఇష్టం, మేము ఇంకా దాంతో తింటున్నాం అనమాట వేడి వేడిగా టమాటా సాస్ ఈవినింగ్ టైంలో. సో అరటికాయ బజ్జీతో అనే కాదు, సో మిరపకాయ బజ్జీతో అయినా ఆనియన్ బజ్జీ అయినా ఏ దేనితో అయినా సరే ఈ టమాటా కెచప్ చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు తినేసి వాళ్ళు, నేను జస్ట్ టేస్ట్ చూసానంటే పిల్లలకి అయితే పెట్టేసాను. సో ఇంక తర్వాత మా ఎక్వేరియం అయితే రెడీ అయిపోయిందండి. రెడీ చేసేటప్పుడు నేను అంతగా ఏం చూడలేదు. ఈ మోటార్ ఒకటి ఫిక్స్ చేశారు, ఇంకా రాళ్ళు అవి తీసుకొచ్చారు, ఇవన్నీ చేశారు. కానీ నా పనిలో నేను ఉన్నానన్నమాట. ఇంకా సో ఇంకంతే, సండే రోజున బయటికి ఫంక్షన్కి అది వెళ్ళడం, ఈవినింగ్ లేట్గా రావడం వల్ల సో కొన్ని పనులు ఉండకపోతే అది ఇంకా ఈరోజు కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఇంకా మనకి వర్క్ అంటే మనకి కా చేయాలని అనుకోవాలి కానండి, రోజంతా ఏదో పని ఉంటుందన్నమాట. సో ఫాస్ట్గా చేసుకోకుండా మెల్లిగా ఇంక రోజంతా కంటిన్యూగా వర్క్ ఉంటుందన్నమాట. సో అందుకోసం ఇంక ఇదేమి చూడట్లేదు.
సో ఇప్పుడైతే six thirty sorry six thirty seven అయిపోయింది. సో మా వాళ్ళు మొత్తానికైతే ఎక్వేరియం కంప్లీట్ చేస్తారనమాట. సో స్టోన్స్ అవి తీసుకొచ్చి చూపిస్తాను చూపిస్తాను అనమాట. ఇది ఎప్పుడుదో చాలా ఇయర్స్ది, అందుకే క్లారిటీ కనిపించట్లేదు అనమాట ఫిషెస్. సో రాళ్ళు తెచ్చుకొని, సో ఇందులో బుడ్డిది బ్లాక్, ఇందులో గోల్డ్ అనమాట. సో ఒకే దాంట్లో వేస్తే కొత్తవి కదా, అడ్జస్ట్ అవుతాయో లేదో అనేసి భయం వేసి సో సెపరేట్గా పెట్టారు. సో ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువ ఎయిర్ లేకపోతే ఎక్కడ చనిపోతాయేమో అనేసి. యాక్చువల్గా అయితే ఈ బ్లాక్ ఫిషెస్ అయితే నార్మల్గానే ఉంటాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, ఫైవ్ మంత్స్ నుంచి. సో వీటికైతే ఏం మిషన్ ఏం పెట్టలేదు. కాకపోతే ఇప్పుడు ఎయిర్ ఉంటే ఇంకా బెటర్ కదా అనేసి మా వాళ్ళు తీసుకొచ్చారు, తీసుకొచ్చి పెట్టారనమాట.
అది ఇప్పుడు ఆఫ్ చేస్తాం కాసేపు, రోజంతా ఉంచవలసిన అవసరం లేదు. చాలా స్లోగా బాల్స్ బబుల్స్ వస్తాయి అంతే జస్ట్. ఇవి లేకపోయినా పర్లేదు, ఉంటే హెయిర్ వాటికి గాలి ఉంటుంది అనేసి అంతే. సో మొత్తానికి అయితే నేను అనుకో నేను అయితే ఇప్పుడు గాజు కాకుండా ఫైబర్ వస్తుంది కదా, అది పెడదాం అనుకున్నాను. కానీ సర్లే ఇప్పుడు బడ్జెట్ లేదు కదా, తర్వాత ఎప్పుడో చూసుకుందాం అనేసి మా వాళ్ళు పెట్టేయమన్నారు అనమాట. సో అది ఇప్పుడు నా హెయిర్ అయితే తడి తడిగా ఉంది. ఇప్పుడు బాటిల్స్లో వాటర్ అది ఫిల్ చేసి టిఫిన్ చేయాలన్నమాట నైట్కి, డిన్నర్కి దోశలు వేస్తాను. చట్నీ కూడా చేయాలి, ఈరోజు చట్నీ కూడా చేయలేదు ఈవినింగ్. ఇప్పుడు అన్ని పనులు చేయాలన్నమాట. సో ఒక్కొక్క రోజు అంతే లేజీగా ఉంటాను. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.